ఈయన గారు ఇవాళ చిన్న దొంగతనం అని చెప్పడం ఆయన బాధ్యత రాహిత్యం బయట పెడుతుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు, ఆయనకి ఎంత బాధ్యత ఉండాలంటే దాన్ని గవర్నమెంట్ ఒకవేళ ఏమైనా అలసత్వం చేస్తే దాన్ని ఆయన చాలా సీరియస్గా తీసుకొని, ఇది సుమోటోగా తీసుకొని దీన్ని దర్యాప్తు ఎందుకు చేయరు మీరని అడగవలసిన బాధ్యత ఆయనకుంది. ఆ బాధ్యత లేకుండా ఈ రోజున ఆయన ఆ విధంగా అది పెద్ద దొంగతనం కాదంటే, అంటే నువ్వు చేసిన దొంగతనాల మీద ఇది పెద్ద దొంగతనం కాకపోవచ్చు, కానీ ప్రజలు అనేది వెంకటేశ్వర స్వామి మీద అపారమైన భక్తి శ్రద్ధలతో ఉన్న వాళ్ళు అందరూ కూడా దీన్ని పరిశీలిస్తున్నారు, చూస్తున్నారు. మీకు దాని మీద ఆ ఇంపాక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి మీద అతి త్వరలోనే పడబోతుంది.
అంటే ఇప్పుడు $9 72,000 అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్.
ఇప్పుడు $9 72,000 అన్నప్పుడు 15 కోట్లు ఎంత రికవరీ చేశారని తెలుస్తుంది.
14 కోట్లు.
14 కోట్లు. ఇప్పుడు అంత పెద్ద మొత్తం $15 రికవరీ చేస్తారా? $9కి $15కి అంత కోట్ల రూపాయలు ఎలా రికవరీ చేస్తారు? అక్కడే మీ డొల్లతనం, మీకు దాని మీద అవగాహన రాహిత్యం కూడా బయటపడుతుంది కదా. ఇప్పుడు మిగతా ఛానల్లో కూడా అనేకమైన ఛానల్లో మనం చూస్తున్నాం, దీన్ని చూపించడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఛానల్ పేర్లు చెప్పొచ్చో చెప్పకూడదో, అందులో గతంలో డైరెక్టర్లుగా ఉన్నారు వాళ్ళు. అదే అంటే మేము ప్రత్యక్షంగా చెప్పొచ్చో చెప్పకూడదు అని మేము మాట్లాడట్లేదు. వాళ్ళు గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో డైరెక్టర్లుగా ఉన్నారు. వాళ్ళు ఇవాళ అదేమైనా చేస్తే గతంలో చేసినటువంటి సుబ్బారెడ్డి గారు అవ్వచ్చు, లేదంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన బయటపడతాయని వీళ్ళు వేయట్లేదు అనుకోవాలా? పిచ్చిగెంతులు, హీరోయిన్లు డ్యాన్సులు, సినిమాల మీద, తర్వాత ఎక్కడో చిన్న పనికిమాలిన ఇష్యూ జరిగితే ఆ పనికిమాలిన ఇష్యూని పెద్ద డిబేట్లు పెట్టడం, ఎవరో మూడు పెళ్ళాల వీడియోలు తీసుకునే దాని మీద చూపించే ఇంట్రెస్ట్ ఒక ప్రపంచవ్యాప్తమైనటువంటి గౌరవప్రదం, మనకు ఆంధ్రప్రదేశ్కి తలమానికమైనటువంటి దేవస్థానం ఇది. దీని మీద ఇలాంటి అన్యాయం జరుగుతున్నప్పుడు దాన్ని మీరు ఎందుకు చూపించట్లేదు? మీరు ఒక మీడియాలో ఉన్నారు, పత్రికా రంగంలో ఉన్నారు, మీరు దాని మీద మీరు ఎంత బాధ్యతగా ఉండాలి? ఆ బాధ్యత మీడియాలో లేనప్పుడు వ్యవస్థను ఎవరు కాపాడతారు? సగం గవర్నమెంట్ కంటే మీడియానే కాపాడాలి, మీడియానే ఇలాంటి విషయాలు బయటికి తీసుకురావాలి. కాబట్టి మీడియా కూడా బాధ్యతగా మెలగాలని కోరుకుంటున్నాను.
అంటే సార్ ఇప్పుడు వాషింగ్టన్ లాంటి దేశంలో కూడా ఇదే దొంగతనం జరిగితే జగన్మోహన్ రెడ్డి చిన్న దొంగతనం అని అంటాడా?
చెప్తున్నాను కదా, ఆయనకి ఆ అలవాటు, ఆయనకి ఆయన టీంకి. మనం వాళ్ళు
మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సేవ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ సేవ్ చేయాలి అది ఇదని మేము మాట్లాడుతాం, దాని మీద మీరేమంటారు?
సేవ్ చేయాలంటే ఎలా సేవ్ చేస్తారు? ఇలా దొంగతనాలు చేసి సేవ్ చేస్తారా? ఇప్పుడు ఆ దొంగతనాన్ని ఆయన చిన్న దొంగతనం అంటున్నాడు, అంతేగాని ఎక్కడ రోడ్లు వేయలేదా, ఎక్కడైనా అభివృద్ధి జరగలేదా, దాని మీద ఆయన స్పందించట్లే. amaravati కి రైతులకి ఏమన్నా వాళ్ళకి అందవలసినవి అందలేదా, amaravati అభివృద్ధి చెందలేదా? ఇప్పుడు కేంద్రం కూడా amaravati కి ఆమోద ముద్ర వేసింది కదా, దాని మీద అభివృద్ధి మీద ఆయన సలహాలు చెప్పాలి కదా.
అలాగే పోలవరం మీద ఆయన సలహాలు చెప్పాలి కదా. ఆయన పోలవరం పర్యటించి ఎంతవరకు అయ్యింది, దీన్ని ఇంకా త్వరలో దాన్ని పూర్తి చేయండి, ప్రజలకి అందుబాటులోకి వస్తుందని చెప్పి అలాంటి విషయాల మీద స్పందించాలి కదా. వాటి మీద ఏం స్పందన లేదు. ఈ దొంగతనం మీద ఈయనకి ఎందుకు అంత ప్రత్యేకమైన శ్రద్ధ?
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు save Andhra Pradesh, Andhra Pradesh land order లేదు, సేవ్ చేయాలి అది ఇదని మాట్లాడుతున్నారు.
అంటే లా అండ్ ఆర్డర్ అనే పదానికి ఆయనకు అర్థం తెలియదు కదా. గతంలో ఎంత బాగా లా అండ్ ఆర్డర్ని పరిపాలించారో మనం చూసాం కదా. చాలా దారుణమైనటువంటి దారుణాలు జరిగినాయి. ఇక మీడియా ఓపెన్ చేస్తే మీడియా చూడడానికే భయపడ్డారు ప్రజలు. ఎమ్మెల్యేలు మంత్రులే బూతులు మాట్లాడితే సామాన్య ప్రజలకి ఏ విధమైనటువంటి సంకేతం ఇస్తున్నాం? ఒక రాజు పరిపాలించేటప్పుడు రాజు హుందాగా ఆదర్శప్రాయంగా ఉండాలి. మరి ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు ప్రజలకు ఏం దిశ నిర్దేశం చేస్తాడనుకోవాలి?
అంటే మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను, నేను సీఎం కుర్చీలో కూర్చుంటే ప్రజలకు మేలు జరిగిద్ది అది అని మాట్లాడుతున్నారు.
గతంలో మేలు జరిగింది కదా. ఇప్పుడు కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు అప్పుల పాలైపోయాం రాష్ట్రం. ఇప్పుడు మళ్ళీ ఆయన పరిపాలించి అంత దోచుకు తిందామంటే అది ప్రజలు ఎవరు కూడా అంత తొందరగా ఆయనకు మళ్ళీ అవకాశం ఇవ్వరు. ఇప్పుడు ఆయన అబ్దుల్ కలాం గారు కూడా చెప్పారు, మన కళ్ళ కనమన్నారు, ఆయన మంచి కళ్ళ కనమన్నారు. ఆయన కూడా మంచి కళ్ళ కంటున్నాడు, కానీ మంచి చేయాలనుకోవట్లా. అదే బాధాకరం ఏంటంటే ప్రజలందరూ బాధపడేది ఏంటంటే కళ్ళలు కను నువ్వు తప్పులేదు, మంచి కళ్ళలు కను మంచి చేయి. నువ్వేమో కుర్చీ ఎక్కాలని కళ్ళలు కానీ ప్రజలకు అన్యాయం చేయాలంటే అది ఏ విధమైన సంకేతం అది? మీరు ఎవరైనా తప్పు మాట్లాడితే, ఒక కార్యకర్త మాట్లాడినా, లేదంటే ఒక మంత్రి మాట్లాడినా, ఒక ఎమ్మెల్యే మాట్లాడినా దాన్ని ఖండించిన దాఖలాలు మీరు ఎక్కడైనా మీడియాలో చూపించారా? ఆయన మందలించారు, ఫలానా మంత్రిని మందలించారు, అరగంట మంత్రిని మందలించారు, గంట మంత్రిని మందలించారు అనేది ఏమన్నా మీడియాలో మీరైనా చూసారా? మరి నేనైతే చూడలేదు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీ నేరుగా ప్రజలను కలిసిన సందర్భాలు ఏదైనా ఉన్నాయంటారా?
ఉన్నాయి కదా, పరదాలు కట్టుకొని చాలా ఉన్నాయి కదండి. మీరు కావాలంటే పాత వీడియోలు తీస్తే అన్నీ పరదాలు కట్టుకునే ఉంటాయి. ఎవరో ప్రజల్లో స్వచ్ఛందంగా వెళ్ళరు. మరి ఇక్కడ విజయవాడలో వరద, విపరీతమైన వరద వచ్చింది. వరద వచ్చినప్పుడు చంద్రబాబు గారు కూడా అలాగే పరదాలు కట్టుకుని వెళ్ళారా? మంత్రులు వచ్చారు, ఐఏఎస్లు వచ్చారు. ఎవరు ఊహించిన స్థాయిలో ఆ సర్వీస్ చేసి దాన్ని విపత్తు నుంచి ఎంత త్వరగా బయటికి తీసుకొచ్చారు అనేది వాళ్ళ తపనలో అర్థమవుతుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలు ఎవరు కన్సిడర్ చేయరు. వచ్చేది కూడా మరి ఈ ప్రభుత్వం వస్తుంది. అందులో
ఏ రాదని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు రాదనకపోతే నేను ఆయనే రాదన్నాడు అనుకోండి, నేను రానన్నాడు అనుకోండి, అసలు ప్రజలు అసలు విశ్వసించరు. కాబట్టి ఆ కేడర్ని కాపాడుకునే స్థాయిలో విషయంలో ఆ ఉన్న నాయకులనైనా ఉన్న నలుగురినైనా కాపాడుకోవాలి. కాబట్టి ఆ మనోధైర్యం నింపడంలో భాగంగా ఆ మాటలు మాట్లాడుతున్నాను. Thank you.